నమస్కారం అండి. మనం ఇప్పుడు జాస్తి రమాదేవి గారు రచించిన ఉభయకుశలోపరి అనే కథను విందామా? ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే కంప్యూటర్ ముందు కూర్చుని మెయిల్స్ చెక్ చేయటం అలవాటు. ప్రతిరోజు మెసేజ్లు, బిజినెస్ టెక్నిక్లు, ఏవేవో ఇన్ఫర్మేషన్స్, తెలిసిన వాళ్ళు పంపించే లెటర్స్ అన్నీ వరుసగా చెక్ చేసి అవసరమైన వాటిని ఫైల్ చేసి పనికిరాని వాటిని డిలీట్ చేయడం రోజూ జరిగేదే. అమ్మ రాసిన లెటర్ కనిపించింది. ప్రియమైన చంద్రం, అమ్మ ఆశీర్వదించి వ్రాయినది. ఉభయకుశలోపరి. నవ్వొచ్చింది. ఈ కంప్యూటర్ యుగంలో కూడా అమ్మ ఉత్తరాల భాష మర్చిపోదు. ప్రతి ఉత్తరంలోనూ ఆశీర్వాదం, ఉభయకుశలోపరి. చంద్రం, ఎప్పటికప్పుడు నువ్వు వస్తున్నావని ఆశపడటంతోనే కాలం గడిచిపోతోంది. ఒక్కసారి వీలు చూసుకుని పిల్లల్ని కోడల్ని తీసుకుని ఇండియాకి రారా. నీ పిల్లలకు మా నాన్న ఇక్కడ పుట్టి పెరిగారన్న విషయమైనా తెలియాలిగా. అందరూ నిన్ను చూడాలని ఆశపడుతున్నారు. ఆ చంద్రం, చిన్నప్పుడు నిన్ను ఎత్తుకు మోసిన సత్తయ్య గుర్తున్నాడా నీకు? ఏమిటి అమ్మ ఎప్పుడో ఎత్తుకు మోసిన సర్వెంట్ గుర్తున్నాడా అంటుంది. ఈ ఫాస్ట్ యుగంలో క్షణం క్రితం జరిగిందే గుర్తుంచుకునేంత తీరిక ఉండడం లేదు. ఎప్పుడో చిన్నప్పుడు. నాన్సెన్స్. చంద్రం, ఈ మధ్య వాడికి ఆరోగ్యం బాగాలేదురా. నేను మీ నాన్న చూడటానికి వెళ్ళినప్పుడు నిన్నే అడిగాడు. అమ్మా, నేను చచ్చిపోయేలోపు బండబాబును ఒక్కసారి రమ్మని చెప్పండి, చూసి చచ్చిపోతాను అన్నాడు. చిన్నప్పుడు నువ్వు బొద్దుగా ఉండేవాడివని నిన్ను అలా పిలిచేవాడు. వాణ్ణి నిన్ను ఎత్తుకోవటం కోసమే పనిలో పెట్టుకున్నాం. ఐదేళ్ల పాటు వాడు నిన్ను కంటికి రెప్పలాగా చూసుకున్నాడురా. ఒక్కసారి వీలు చూసుకుని వచ్చి వాణ్ణి చూస్తే బాగుంటుంది. ఇట్లు అమ్మ. అమ్మకి చేదస్తం కాకపోతే ఓ సర్వెంట్ని చూడటానికి ఇండియాకి రమ్మంటుంది. నన్ను ఎత్తుకునేందుకు వాణ్ణి పనిలో పెట్టుకున్నారు, అందుకు జీతం ఇచ్చే ఉంటారు అంతే. వాడు తర్వాత మరెక్కడో చేసుంటాడు. అలాంటి వాడిని చూడటానికి నేను పనులు మానుకుని నాన్సెన్స్. లెటర్ డిలీట్ చేస్తుండగా శ్రీకాంత్ చాటింగ్లోకి వచ్చాడు. హాయ్, how are you అడిగాడు. ఫైన్, షరా మామూలేగా. What are you doing అడిగాడు. అమ్మ లెటర్ చూస్తున్నాను. ఏమిటి సంగతులు అడిగాను. నెక్స్ట్ సండే ఇంట్లో చిన్న గెట్ టుగెదర్ పార్టీ ఉంది. నిత్య, నువ్వు, పిల్లలు తప్పకుండా రావాలి అన్నాడు. నాయనా, ఇంకా నువ్వు భారతదేశంలోనే ఉన్నట్టున్నావు. ఏమిటి ఆశ్చర్యంగా అడిగాడు. ఇక్కడ పంక్చువాలిటీ తెలిసి కూడా నెక్స్ట్ సండే పార్టీకి ఇప్పుడు ఇన్వైట్ చేస్తున్నావు. టూ మంత్స్ ముందే ఈ సండే నెక్స్ట్ సండే ఫిల్ అయిపోయారా. సారీరా అన్నాను. ఏడ్చావులే, ఎక్కువ మందిని పిలవలేదు. నువ్వు, శ్రీధర్, శంకర్, శ్రీనివాస్, ఫేమీన్ అంతే. పిల్లలు వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉందన్నారు. నిత్య వాళ్ళ కొలీగ్ వాళ్ళ అమ్మాయి ఎంగేజ్మెంట్కి నేను నిత్య వెళ్లాల్సింది. సరే, నీకోసం నేను ఎలాగో తప్పించుకుని వచ్చేస్తాను అన్నాను. Thanks రా.
బాయ్. నేను కంప్యూటర్ ఆఫ్ చేసి ల్యాండ్లోకి నడిచాను. పిల్లలు నిత్య ఇంకా ఇంటికి రాలేదు. అక్కడున్న పైప్ తీసుకుని మొక్కలకు నీళ్లు పోస్తూ నిత్య కోసం ఎదురు చూడసాగాను. సండే రానే వచ్చింది. నేను శ్రీకాంత్ వాళ్ళ ఇంట్లో గెట్ టుగెదర్ పార్టీకి వెళ్ళాలని ముందే నిత్యకి చెప్పడంతో పెద్దగా ఆర్గ్యుమెంట్ జరగలేదు. ప్రతి విషయాన్ని తేలిగ్గానే తీసుకుంటుంది నిత్య. ఒక్కోసారి అది బాధగా అనిపించినా ఒక్కోసారి అది కరెక్టేమో అనిపిస్తూ ఉంటుంది. నేను శ్రీకాంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అప్పటికే మిత్రబృందం చేరిపోయి కబుర్లు చెప్పుకుంటున్నారు. ఎరా చంద్రం, ఇంత లేటు? కమ్ కమ్, శ్రీకాంత్ ఎదురొచ్చి ఆహ్వానించాడు. స్వాగతం సుస్వాగతం మిగిలిన వాళ్ళు నవ్వుతూ అన్నారు. చాలేండిరా అంటూ మొహమాటంగా నవ్వి వాళ్లతో జాయిన్ అయ్యాను. ఎన్నెన్ని కబుర్లో, ఎన్నెన్ని జోకులో. ఫ్రెండ్స్ను కలిస్తే చాలు కాలేజీ రోజులకు వెళ్ళిపోతాం. ఆ రోజులు గుర్తొచ్చినంతగా ఇంకేం గుర్తుకురావు. శ్రీ, మీ నాన్న ఇంకా కార్డులు రాస్తూనే ఉన్నారా అడిగాను నేను. కార్డులు కాదు కానీ ఇక్కడికి వచ్చిన కొత్తలో కవర్లు రాసేవారు. ఈ రోజుల్లో అది కష్టమే కదా. నాన్నకి సెల్ ఫోన్ కొనిచ్చాను. రోజు అందరికీ మెసేజ్లు పంపుతుంటారు. ఎవరో ఒకళ్ళు రిప్లై ఇస్తుంటారు. నాన్నకి ఎంత సంతోషమో. మేమంతా ఇంటికి వచ్చాక అది చాలా సంతోషంగా చదివి వినిపిస్తుంటారు. ఆ టైంలో ఆయన మొహం ఎంత తృప్తిగా సంతోషంగా ఉంటుందో తెలుసా చంద్రం? నేను ఇక్కడ క్షేమంగా ఉన్నాను అనే చిన్న మెసేజ్ ఆయనకు కావాల్సినంత తృప్తి. మనం నెలంతా కష్టపడి వేల డాలర్లు తీసుకుంటూ ఏనాడు అంత తృప్తిగా ఫీల్ అయి ఉన్నామో అనిపిస్తుంది నాకు. శ్రీకాంత్ గొంతులో తడి తెలుస్తోంది. నాకు అమ్మ లెటర్స్ గుర్తొచ్చాయి. ఆశీర్వాదం, ఉభయ కుశలోపరి ఇలాంటి పదాలు ఇంకా ఎందుకు మర్చిపోదు అని విసుక్కున్న సందర్భాలు గుర్తొచ్చాయి. శ్రీకాంత్ గారి సెంటిమెంటు నాకేం కామెంట్ చేయాలనిపించలేదు. డ్రింక్స్ సర్వ్ చేస్తూ సంభాషణ కొనసాగించాడు శ్రీకాంత్. మా చిన్నతనంలో నాన్న ఏ విషయాన్నైనా కార్డు మీద కుదించి రాసి వాళ్ళ క్షేమ సమాచారాన్ని తెలియజేయమని కోరుతూ పోస్ట్ చేసేవారు. రోజు పోస్ట్ మ్యాన్ కోసం ఎదురు చూడటం ఆయన దినచర్యలో భాగం. తరచూ మా ఇంటికి పోస్ట్ మ్యాన్ వచ్చి ఏదో ఒక ఉత్తరం ఇచ్చేవాడు. మమ్మల్ని పిలిచి దగ్గర కూర్చోబెట్టుకుని ఆయన ఉత్తరంలో సమాచారం చక్కగా చదివి వినిపించేవారు. అమ్మ అప్పుడప్పుడు విసుక్కునేది. నెలకు పది రూపాయలు కార్డుల కోసం తగలేస్తారు, ఎంచక్కా బోలెడు కూరగాయలు అవి వచ్చేవి అంటే నాన్నకి ఎప్పుడూ కోపం వచ్చేది కాదు. అమ్మ ప్రశ్నకి జవాబుగా ఆయన నవ్వి, పిచ్చిదానా, మన వాళ్ళు ఎక్కడో ఓ చోట క్షేమంగా ఉన్నారని ఈ కార్డు ముక్క తెలియజేస్తుంది, అది మనసుకు ఎంత సంతోషం అనేవారు. నిజమే కదా. ఇప్పుడు చూడు మనం ఎంత బిజీ, మన వాళ్ళు అంటూ ఎక్కడున్నారో ఎలా ఉన్నారో తెలియదు, తెలుసుకోవాలన్న ప్రయత్నమూ చేయము.
అంతలో శ్రీ వాళ్ళ నాన్నగారు విశ్వనాథం గారు అక్కడికొచ్చి అందరినీ పలకరించారు. ఏం అంకుల్, ఈరోజు మెసేజ్ ఏమిటి అడిగాను నేను. ఆయన సెల్ ఫోన్లో వచ్చిన మెసేజ్ చదివి వినిపించారు. స్వేచ్ఛ అనేది నువ్వు కోరుకోవడంలో లేదు, నువ్వు పొందడంలో ఉంది. వావ్ అన్నాం అందరం క్లాప్స్ కొడుతూ. తర్వాత అందరం డిన్నర్ పూర్తి చేశాం. చంద్రం, నేను టూ వీక్స్లో ఇండియా వెళుతున్నాను, నువ్వేమైనా ఇస్తే తీసుకెళ్తాను అన్నాడు శంకర్. సరే అన్నాను. ఒకరికొకరు మళ్ళీ ఎప్పుడు కలుస్తామో అనుకుంటూ వీడ్కోలు చెప్పుకున్నాం. మేమంతా ఒకేసారి అమెరికా వచ్చి సెటిల్ అయిన స్నేహితులు. ఆ మర్నాడు నిత్యతో చెప్పాను, శంకర్ ఇండియా వెళుతున్నట్ట, ఏమైనా ఇస్తే తీసుకెళ్తాను అన్నాడు. అంటే చూద్దాం అంది. కొన్నాళ్ల క్రితం అక్క చేసిన కామెంట్ గుర్తుకొచ్చింది. ఏమిట్రా ఎప్పుడూ సబ్బులు షాంపూలు పంపిస్తావు, అవేవి ఇండియాలో దొరకవనుకుంటున్నారా? పోనీ అవి మేము వాడే బ్రాండ్ కూడా కాదు, కొంచెం వెరైటీగా ఉండేవి పంపరా బాబు అంది. ఆ మాటే నిత్యతో చెప్పి అమ్మకి వెరైటీగా ఏం పంపించుదాం అని అడిగాను. వైట్ హౌస్ పంపించండి, వెరైటీగా ఉంటుంది అంటూ తేలిగ్గా నవ్వింది. అర్థమైందో లేదో తెలియదు కానీ పిల్లలు కూడా నవ్వారు. కొంచెం ఖాళీ చేసుకుని నేను నిత్య షాపింగ్ చేశాం. ఎవరికి ఇవ్వాల్సిన వాటి మీద వాళ్ళ పేర్లు రాసేసి హమ్మయ్య అనుకుంటూ శంకర్కి అప్పగించేశాం. ఓ పని అయిపోయింది అనుకుంటూ రిలీఫ్ ఫీల్ అయ్యాను. రెండు వారాల అనంతరం అమ్మ రాసిన లెటర్ను చదివాక నాకు చేదు తిన్నట్టుగా అనిపించింది. మనస్సు అదోలా అయిపోయింది. చిరంజీవి చంద్రం అమ్మ ఆశీర్వదించి వ్రాయినది. ఉభయకుశలోపరి. శంకర్తో నువ్వు పంపించినవన్నీ అందాయి. నీ క్షేమ సమాచారాలు తెలిసాయి. చంద్రం, నువ్వెంతో ఇదిగా పంపిన చేతికర్ర చూడకుండానే సత్తయ్య చనిపోయాడ్రా. రెండు వారాల క్రితమే వాడు ఈ లోకానికి దూరం అయ్యాడు. పక్షవాతంతో వాడి కాళ్ళు పడిపోయాయి. నీ చిన్నప్పుడు నువ్వు చేసిన అల్లరి పని కారణంగా ఓ చెయ్యి పోగొట్టుకున్నాడ్రా వాడు. బండి చక్రం ఊడదీసి దానికి అడ్డుగా రాయి పెట్టుంచారు మీ నాన్న. నువ్వెళ్ళి ఆ రాయి లాగేశావు. బండి నీ మీదకి వస్తుందని భయపడి చేతిని బండి చక్రానికి అడ్డు పెట్టాడురా. బండి పల్లంలోకి వచ్చేసింది. అప్పుడే వాడి చెయ్యి విరిగిపోయింది. పాపం ఒక చెయ్యి లేదని వాడికి పెళ్లి కూడా కాలేదురా. నాన్న వైద్యం చేయించాలనుకుంటే వద్దని గోల చేశాడు. కాళ్ళు చేతులు లేని తను ఎవరికీ భారం కాకూడదని ఏడ్చాడు. వాడు ఉండుంటే నువ్వు పంపిన చేతికర్ర చూసి ఎంత సంబరపడిపోయేవాడో. పిచ్చి సన్నాసి. ఉంటాను. అమ్మ. మనస్సులో ఏదో తెలియని స్తబ్దత. నేను పంపిన చేతికర్ర చూసి సత్తయ్య ఎంతగా మురిసిపోయి ఉంటాడో, తనని మర్చిపోనందుకు సత్తయ్య ఎంతగా ఆనందపడ్డాడో అమ్మ కళ్ళకు కట్టినట్టుగా ఉత్తరం రాస్తుందని ఎప్పుడూ చూడనంతగా అమ్మ ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. చివరికి నేను పంపిన చేతికర్ర ఉపయోగించుకోకుండానే చనిపోయాడని అమ్మ ఉత్తరం రాయడం మనస్సుకు చేదుగా ఉంది. అమ్మ కోరినట్లుగా ఒక్కసారి వెళ్ళి సత్తయ్యను చూసుంటే బావుండేదేమోనన్న గిల్టీ ఫీలింగ్ నిలకడలేకుండా నన్ను కుదిపేస్తోంది.
ఏమిటి చందు అలా ఉన్నారు, ఎనీ ప్రాబ్లం అని నిత్య రెండు మూడు సార్లు అడిగింది. నథింగ్ అన్నాను. విషయం ఇది అని నిత్యతో చెప్పినందువల్ల ఏం ప్రయోజనం లేదు. సిల్లి అంటూ తేలిగ్గా నవ్వుతుంది. సడన్గా అప్పుడు విశ్వనాథం అంకులు గుర్తొచ్చారు. శ్రీ వాళ్ళ నాన్న నా ప్రాబ్లం విన్నాక ఆలోచిస్తూ నా వైపు చూసి, ముందిలా కూర్చో చంద్రం అన్నారు. ల్యాండ్లో సిమెంట్ బెంచి మీద ఇద్దరం పక్కపక్కనే కూర్చున్నాం. శ్రీకాంత్ కిచెన్లో భార్యకి ఏదో హెల్ప్ చేస్తున్నట్టున్నాడు. ముందు ఇది చెప్పు, నువ్వు సత్యయ్యకు ఉపయోగపడలేదనే ఆలోచిస్తున్నావా, లేక నీ వల్ల అతని జీవితాన్ని పోగొట్టుకున్నాడని బాధపడుతున్నావా? విశ్వనాథం అంకుల్ ప్రశ్నకి నా దగ్గర జవాబు లేదు. నువ్వు మీ అమ్మగారు కోరినట్లుగా ఒక్కసారి వెళ్ళి సత్తయ్యను చూసుంటే నీకింత మనస్తాపం కలిగి ఉండేది కాదు చంద్రం. ఏమైనా మీ కాలం అంటే మీరు అంటుంటారే ఫాస్ట్ యుగం, డబ్బుంటే కాలాన్ని సైతం వెనక్కి తేగలం అన్న అహం ఎక్కువయ్యా మీకు. నేను మౌనంగా తలంచుకున్నాను. నేను ఇలా అంటున్నానని నువ్వు మరోలా అనుకోకు. నేను, నాది, నా అనే పదాల కంటే మన అనే పదం చాలా విశాలమైంది చంద్రం. నేను బాగున్నాను అనుకోవడం వేరు, మనం బాగున్నాము, మనవాళ్ళు బాగున్నారు అనుకోవడం వేరు. అందుకే ప్రతివారు ఉభయ కుశలోపరి అని ఉత్తరం రాయడం. ఆ ఒక్క పదం చూసినప్పుడు మనస్సుకు ఎంత తృప్తినిస్తుందో తెలుసా? కొన్నాళ్ల క్రితం నన్నందరూ ఉత్తరాల పిచ్చోడు అనేవారు. ఇప్పుడు మెసేజ్ పిచ్చోడు అని నవ్వుకుంటూ ఉండొచ్చు. అయినా నేనేం పట్టించుకోను. నాకు మన వాళ్ళందరూ క్షేమంగా ఉన్నారని తెలియడం సంతోషాన్నిస్తుంది. ఆ పరిధిలో నేను ఉన్నానన్న విషయం గుర్తొచ్చి గుటకలు మింగాను. ఇప్పుడు ఎక్కడ విన్నా టైం వేస్ట్ అనే పదం బాగా వాడుతున్నారు. మనకంటే ముందు పుట్టిన బంధాల గురించి ఆలోచించడం టైం వేస్టా? మన వాళ్ళని తలుచుకోవడం, కలుసుకోవడం టైం వేస్టా? నా చిన్నప్పుడు పెళ్ళంటే నెల ముందు నుంచే హడావిడి కనిపించేది. బంధుమిత్రుల రాకతో సందడి సందడిగా ఉండేది. ఇప్పుడు పెళ్లి టైంకి వచ్చి ముహూర్తం టైం వరకు ముళ్ళ మీద ఉన్నట్టుండి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే టైం మెయింటెనెన్స్. విశ్వనాథం గారి మాటలు కొంచెం కొంచెం అర్థమవుతున్నట్టున్నాయి. డిన్నర్ రెడీ అంటూ శ్రీకాంత్ వచ్చాడు. పదచంద్రం, భోంచేస్తూ మాట్లాడుకుందాం అంటూ అంకుల్ ముందుకు నడిచారు. నేను శ్రీ అనుసరించాం. లక్ష్మి మా కోసం ఎదురు చూస్తూ ఉంది. నిత్యను కూడా తీసుకొస్తే బాగుండేది అంది లక్ష్మి. నేను నవ్వి ఊరుకున్నాను. ఈ కర్రీ వేసుకో, కొబ్బరి శనగపప్పు కాంబినేషన్ లక్ష్మి బాగా చేస్తుంది అంటూ శ్రీకాంత్ కూర నా ప్లేట్లో వేశాడు. అమ్మ ఈ కూర తరచూ చేస్తుండేది, నిజంగా చాలా బాగుంది. డిన్నర్ పూర్తయింది. భోంచేస్తూ పెద్దగా ఏం మాట్లాడుకోలేదు. లక్ష్మి కొన్ని ఫ్రూట్స్ కట్ చేసి ప్లేట్లో పెట్టి మా ముందుంచింది. మా పిల్లలు కోట్లు సంపాదిస్తున్నారు అని చెప్పుకునే తల్లిదండ్రులు మా పిల్లలు మంచి పనులు చేస్తున్నారు అని చెప్పుకునే స్థాయికి ఎదగాలి.
మొన్న మధ్య ఓ అమ్మాయి మెసేజ్ పంపింది, ఓ పేదవాడి భోజనం ఖరీదు పదిహేను రూపాయలు అని. ఆ అమ్మాయి ఎందుకు అలా మెసేజ్ పంపిందో ఏమో, నేను చాలామందికి ఆ మెసేజ్ పంపించాను. ఎవరి పరిధిలో వాళ్ళు ఆలోచిస్తారని, ఎవరి స్థాయిలో వాళ్ళు హెల్ప్ చేస్తారేమోనని అన్నారు అంకుల్. ఆ చంద్రం, వన్ ఇయర్ తర్వాత మేము ఇండియా వెళ్ళిపోతున్నాం. ఇదే ప్రపంచం అనుకుని ఇన్నాళ్ళు చాలా ఫాస్ట్గా ముందుకొచ్చేసాం. కానీ మనకు సంబంధించి మరో ప్రపంచం మన కోసం ఎదురు చూస్తూ ఉందనిపిస్తోంది. పిల్లలు ఎక్కడ సెటిల్ అయినా అది వాళ్ళిష్టం. ఇంత సంపాదించి మన వాళ్ళ మధ్య గడపలేకపోవటం ఏదో వెల్తిగా అనిపిస్తోంది ఈ మధ్య అంటుంటే శ్రీ కళ్ళు మెరిశాయి. నువ్వు సత్తయ్య గురించి ఎక్కువగా ఆలోచించకు చంద్రం. అతని చేయి పోవడానికి నువ్వు ఓ కారణమయ్యావు అంతే. ఎవరి కర్మని వాళ్ళు అనుభవించాలి అని గీతలో శ్రీకృష్ణుడు చెప్పలేదు అంటూ ఆయన ముగించారు. పిల్లలు ఆడుకోవడానికి తప్ప పనికిరాని మర్రి ఊడలా నేను, మహావృక్షంలా విశ్వనాథం అంకుల్. మొదటిసారిగా ఆయన్ను తలెత్తి చూడటానికి చాలా అవస్థపడాల్సి వచ్చింది. నేను శ్రీకి లక్ష్మికి గుడ్ నైట్ చెప్పి బయటకు వచ్చాను. కారులో కూర్చోబోతూ ఎందుకో పైకి చూశాను. ఆకాశం చందమామతో చుక్కలతో నిండుగా నవ్వుతున్నట్టుంది. ఐదేళ్లపాటు తన భుజాల మీద నన్ను ఎత్తుకు మోసిన సత్తయ్య గుర్తొచ్చాడు. బడి నుంచి వచ్చే నా కోసం అమ్మ గుమ్మంలో నిలబడి ఎదురు చూడటం గుర్తొచ్చింది. అమ్మ ఎదురుగా రాని రోజు బిక్కమొహంతో ఇల్లంతా నేను వెతుక్కోవటం గుర్తొచ్చింది. ఓనమాలు దిద్దిన బడి గుర్తొచ్చింది. నా కోసం ఎదురు చూసే ఆత్మీయులు గుర్తొచ్చారు. చందమామ రావే జాబిల్లి రావే అని అమ్మ పాడిన పాట గుర్తొచ్చింది. ఆ రాత్రి ఒంటరిగా నిలబడ్డ నాకు తోడుగా చందమామ, ఓదార్పుగా నా చెంపలను తడిమిన రెండు కన్నీటి చుక్కలు. కథ పేరు ఉభయకుశలోపరి. రచించిన వారు జాస్తి రమాదేవి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.